అందరికీ నమస్కారం అండి. కారణం లేకుండా శపించే వారికి ఎలాంటి గతి పడుతుంది? కారణం లేకుండా అర్హత లేని వారు శపిస్తే ఆ శాపం ఫలిస్తుందా? కానీ వినేవారికి ఒక మనసంటూ ఉంటుంది కదా, దాని పరిస్థితి ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. Welcome back to our channel positive vibes in Telugu. Video అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి ఈ స్టోరీ, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఒక రాజ్యంలో విక్రమాదిత్య అనే ఒక రాజు ఉంటాడండి. ఆ రాజు చాలా మంచి రాజు. ఆ రాజుకి ఒక రాజగురువు కూడా ఉంటాడు. కానీ ఆ రాజగురువు అందరినీ ఆలోచించకుండా, ఆరాయించకుండా, విసారించకుండా అందరినీ శాపం అనేది పెడుతూ ఉంటాడనమాట. అసలు కొంచెం కూడా ఆలోచన విధానం లేకుండా శాపం అనేది పెడుతూ ఉంటారు. దీనివల్ల ఎంతోమంది ఆ రాజగురువు వల్ల బాధపడుతూ ఉంటారనమాట. ఎందుకు అనవసరంగా ఇలాంటి పెద్ద ఆయన ఒక శాపం పెడుతున్నారని బాధపడుతూ ఉంటారు. అసలు శాపం పెట్టేది ఎక్కువగా వచ్చి బాధపడే వాళ్ళల్లో రాజు కూడా ఒకడు. ఎందువల్లంటే ఏదైనా సలహాలు సూచనలు అవన్నీ తీసుకోవాలంటే రాజు రాజగురువుని సందర్శించాల్సిందే, ఆయన ఆలోచన విధానాలు అనేవి తెలుసుకోవాల్సిందే. ఈ నేపథ్యంలోనే ఎక్కువగా శాపనార్థాలకి గురైపోతూ ఉంటాడు రాజు. రాజు చాలా బాధపడి లోపలే మనస్సులో బాధపడుతూ ఉంటారు. రాజు బాధపడుతూ ఉంటే రాణి కూడా బాధేస్తుంది కదా, చూస్తూ ఊరుకుంటుందా? కానీ ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచించుకొని, కానీ రాణి చెబితే ఆ రాజగురువు వింటాడా? నాకే ఎదురు సమాధానం చెబుతున్నావని మళ్ళీ ఒక శాపం అనేది పెడతారని మహారాణికి తెలుసు. కానీ మహారాణి ఆలోచన ఏంటంటే ఎలాగైనా సరే రాజగురువుకి తన తప్పు ఏంటో అర్థమయ్యేలా తెలపాలని నేరుగా ఒక ఉపాయం అనేది పండుతుంది. నేరుగా ఆ రాజగురువు దగ్గరికి వెళ్ళి, రాజగురువు నమస్కారం, మీతో ఒక నాకు ఉపకారం అనేది చేయాల్సి ఉంటుంది, మీరు నాకు ఖచ్చితంగా సాయం చేయవలసిన ఒక పని ఉంది అని చెప్తాడనమాట. అది ఏంటి అని చెప్పి రాజగురువు అడగానే అప్పుడు మహారాణి, ఏం లేదు, నా తండ్రి గారి రాజ్యంలో ఒక ఆపద ముప్పొచ్చింది, ఒక కోట ఉంది, ఆ అంతఃపురంలో ఒక దెయ్యం అంటే ఒక ఆత్మ అనేది తిరుగుతూ ఉంది, ఆ ఆత్మ ఎవరిది అని కనిపెట్టాలి. ఇలా కనిపెట్టిన దానివల్ల దానికి తగ్గ శాంతి అనేది జరిపించి తర్వాత మా అంతఃపురాన్ని ఓపెన్ చేసి మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ అంతఃపురం మూసి ఉన్నందువల్ల, ఆ ఆత్మ తిరుగుతున్నందువల్ల ఆ రాజ్యంలోని ప్రజలు కానీ మా తండ్రి గారు కానీ చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్య తీరాలంటే ఏదైనా సరే ఒక తెలివైన వాళ్ళ వల్లే సాధ్యమవుతుంది అని చెప్పే ఉద్దేశంతో అసలు ఎవరు ఆ ఆత్మ అనేది ఎవరిది అని తెలుసుకోవాలంటే ఒక తెలివైన వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది అని మా నాన్నగారు చెప్పారు. కాబట్టి మీకంటే తెలివైన వారు ఇక్కడ ఎవ్వరూ లేరు, కాబట్టి మీరే నాకు సహాయం చేయగలరు అని చెప్పి మహారాణి రాజగురువుని సహాయం కోరుతుంది.
అప్పుడు మనసులో రాజగురు ఏమనుకుంటాడు, అబ్బా నేను ఒక తెలివైన వాడినని చెప్పి గుర్తించినప్పుడు తప్పకుండా రాణి చెప్పిన విధంగా నేను సహాయం చేయాల్సిందేను, అలాగే మహారాణి నేను తప్పకుండా మీకు సహాయం చేస్తానని మనసులోనే తానుకు తానుగా ఉప్పొంగిపోయి ఆ పక్క రాజ్యానికి వెళ్తాడు. అంటే మహారాణి వాళ్ళ తండ్రి రాజ్యానికి వెళ్తాడండి. ఇక అక్కడ చుట్టుపక్కల చూసినప్పుడు ఇక ఆ అంతఃపురం అసలు చరిత్ర ఏంటి, ఎలా జరిగింది అనేది తెలుసుకోవాలి కదా ముందు. దానికని అందరినీ అడుగుతారు, ఎవరికీ తెలియదు. ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన ఉంటాడనమాట. ఆయన బాగా కొంచెం వయసు అయిన ఆయన, అందులో ఒక 3 తరాలను చూసిన వ్యక్తి కూడా కాబట్టి ఖచ్చితంగా ఈయనకి తెలిసి ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో రాజగురు వెళ్ళి ఆయన్ని అడుగుతారు, అసలు అంతఃపురం చరిత్ర ఏంటి, అది నాకు చెప్పాలి అంటే అలాగే చెప్తాను అని చెప్పి ఆ వయసు అయిన వ్యక్తి కూడా చెప్పటం స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ కథ ఏంటి అంటే, ఆ అంతఃపుర చరిత్ర చెప్పబోతున్నాడు కదా, ఆ చరిత్ర ఏంటి అంటే, ఆ రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు కుమారుడు చాలా సౌందర్యవంతుడు. రాజు తర్వాత తన కుమారుడికే ఆ రాజ్యాన్ని కట్టబెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు రాజు. అలాంటి రాజకుమారుడు చాలా అందమైన వాడు, బాగా ఎత్తు పొడవు, రాజ గంభీరంగా చాలా సుందరంగా చూసేదానికి చాలా బాగుంటాడు. ఇతనికి రాజు ఒక మంచి అమ్మాయిని చూసి వివాహానికి కూడా నిశ్చయం అనేది చేస్తాడనమాట. ఇక త్వరలో పెళ్ళి అనగానే ఈ రాజకుమారుడికి ఒక ఆలోచన వస్తుంది. రాణికి అంటే కాబోయే తన భార్యకి ఒక మంచి నగ ఏదైనా బహుమానం ఇవ్వాలి అనే ఉద్దేశంతో పక్క ఊరికి వెళ్తాడు. అక్కడ ఒక నగల షాపులో చాలా ఆభరణాలు అనేవి చూస్తాడనమాట. అందులో ఏదైతే చాలా ఖరీదుగా అందంగా ఈ అంతకంటే అందమైన ఒక ఆభరణం ఉండకూడదనే ఉద్దేశంతో అంతా వెతుకుతూ ఉంటాడు. అలా వెతికే సమయంలో ఆ బజార్లో ఏంటి అంటే వెతికే సమయంలో ఏంటంటే ఒక అమ్మాయి ఈ రాజకుమారుణ్ణి చూస్తుంది. చూసి చాలా అందంగా ఉన్నాడని మనసు పారేసుకుంటుంది. చేసుకుంటే ఇతన్నే చేసుకుంటాను అనే ఒక ఉద్దేశంతో ఆమె మనసులో దృఢంగా సంకల్పం అనేది చేసేసుకుంటుంది అనమాట. నేను ఇతన్నే చేసుకుంటానని నిశ్చయించుకుంటుంది. నేరుగా ఈ విషయం తీసుకెళ్ళి తన తండ్రికి చెప్తుందనమాట. ఆమె తండ్రి ఎవరు అంటే ఒక భూత పిశాచాలను తయారు చేసే ఒక వ్యక్తి అన్నమాట. అంటే భూత పిశాచాలతో మాట్లాడేది, భూతాలను తరిమేది, అట్టా ఒక భూత వైద్యుడు. భూత వైద్యుడి కూతురే ఈ రాజకుమారుణ్ణి మనసు పడింది. సరే, నేరుగా ఇంక వెళ్ళిన తర్వాత ఎంత భూత వైద్యుడైనా తన కుమార్తె కోరుకున్నది తనకి ఇవ్వాలనే ఒక ఆశ అనేది ఉంటుంది కదా, ఎలాగైనా తనని నీకు సొంతం చేస్తాననే ఉద్దేశంతో ఒక అందమైన అతని ఆభరణానికి వచ్చున్నారని తెలిసి అందమైన ఆభరణాన్ని అతను ఏంటంటే తయారు చేసి, అంటే తన భూత వైద్యం ద్వారా మాయ ద్వారా ఒక అందమైన ఇది తయారు చేసి ఆ యొక్క ఆభరణంలో ఈ యొక్క ఆత్మ, తను ఆత్మ ఉంటుంది కదా, ఏది ఈ తన కూతురు భూత వైద్యుడి కూతురు రాజకుమారుడి మీద మనసు పడింది, ఆమె ఆత్మ ఆమెని చిన్నదిగా చేసి మాయగా చేసి ఆ ఆభరణంలోకి పంపిస్తాడనమాట. ఆ ఆభరణం ఎప్పుడైతే తన చేతితో తాకతాడో అప్పుడే అతను ఆమె వశమైపోతాడు. తను ఏది చెప్తే అదే వింటాడు, ఇంకా ఏది గుర్తు లేకుండా తన మాయలోనే పడేటట్టుగా ఒక మంత్రం అనేది వేసి ఆ భూత వైద్యుడు ఆ నగని రాజుకు అనేది ఇస్తాడు. రాజు కూడా చాలా అందంగా ఉంది అని చెప్పి తీసుకొని నేరుగా ఒక పెట్టెలో పెట్టుకొని వెళ్తాడనమాట. ఒక పెట్టెలో పెట్టేస్తారు కదా, తెరవకుండా అలాగే వెళ్తాడు. ఇప్పుడు ఆ పెట్టి తెరిచి దాన్ని తాకాడు అంటే ఆ భూత వైద్యుడి కూతురు ఆ రాజకుమారుణ్ణి ఆవహించేస్తుంది, తనలో ఐక్యం చేసుకుని తన వశం చేసేసుకుంటుంది అన్నమాట. అలా ఉండగా నేరుగా అంతఃపురంలోకి వెళ్తాడు. ఇక ఆభరణం ఓపెన్ చేసి ఆ పెట్టెను ఓపెన్ చెయ్యాలి అనుకునే లోపల అది కింద పడిపోతుంది. కింద పడిపోతే ఇంకేముందండి, అందులోని శక్తి అంతా పోయి ఆ కింద పడిన నగ ఆ భూత వైద్యుడి కూతురుగా మారిపోయి కింద పడి చచ్చిపోతుందన్నమాట. చచ్చిపోయిన తర్వాత అయ్యయ్యో ఏంటి ఇది అని చెప్పి ఈ సంగతి తెలిసిన భూత వైద్యుడు నేరుగా వచ్చి, అయ్యో నా కూతురి చావుకి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళు ఈ అంతఃపురంలో ఆత్మగా తిరుగుతూ ఉంటారు, ఇదే నా శాపం అని చెప్పి అన్యాయంగా శాపం అనేది పెట్టేస్తారనమాట. ఇది జరిగిన కథ, అంటే చరిత్ర ఇది జరిగింది. ఈ విషయం అంతా ఆ పెద్ద ఆయన రాజగురువుకు చెప్తాడు. నేరుగా రాజగురువు వెళ్ళి అప్పుడు రాజగురువుకు తెలుసుకున్న తర్వాత అర్థమైపోతుంది ఈ యొక్క ఆత్మ ఎవరిది, ఆ అంతఃపురంలో తిరిగే ఆత్మ ఎవరిది అని చెప్పి రాజగురువు కనిపెట్టేస్తాడు. ఇక నేరుగా వెళ్ళి మహారాణికి చెప్తాడనమాట. మహారాణి, నేను కనుక్కున్నాను, ఆ భూత వైద్యుడు కూతుర్ని చచ్చిపోయింది కదా, తన శాపం పెట్టాడు కదా, ఎప్పుడైతే అభాండంగా ఇతరుల మీద కోప్పడి శాపం పెడతాడో అది ఫలించదు, ఆ పాపం వాళ్ళకే తగులుతుంది. కాబట్టి ఆ భూత వైద్యుడి ఆత్మే ఆ అంతఃపురంలో తిరుగుతుంది. కాబట్టి దానికి తగ్గ మీరు ఏదైనా పనులు చేసుకొని ఏదైనా మంత్రాలు వేసి ఆ భూతాన్ని తరిమి వేసుకొని తర్వాత ఆరంభించుకోండి అని చెప్పి చెప్తాడు. ఎలా చెప్తున్నారు గురూజీ, ఎలా చెప్తున్నారు రాజగురు అని చెప్పి మహారాణి అడగంగానే, తను శాపం పెట్టింది అన్యాయం, అధర్మంగా అతని రాజకుమారుణ్ణి వలలో వేసుకోవటానికి తనకిష్టం లేకపోయినా వీళ్ళు ఒక మోసపు దారిలో ఆ రాజకుమారుణ్ణి ఆవహించాలి, తనని వశం చేసుకోవాలి అనుకున్నారు. కాబట్టి ఇందులో రాజకుమారుడు తప్పు ఏమీ లేదు, తప్పంతా ఆ భూత వైద్యుడిదే. ఈ శాపం ఇచ్చినా వాళ్ళకి ఫలించదు కాబట్టి ఆ శాపం తిప్పికొట్టి ఆ భూత వైద్యుడే ఆ ఆత్మగా తిరుగుతున్నాడు, అదే కారణం అని చెప్పి చెప్తాడనమాట. అవునా, అధర్మంగా విసారించకుండా అన్యాయంగా ఒక శాపం ఇస్తే వాళ్ళకి తగలదా అంటే తగలదు అమ్మా అని చెప్పి రాజగురువు చెప్తాడు. అయితే ఈ విషయం మీకెందుకు తెలీదు రాజగురు? ఎప్పుడు కూడా మీరు అనవసరంగా ఇతరుల మీద ఎన్నో అభాండమైన శాపాలు, అన్యాయంగా శాపం అనేది వదులుతూ ఉంటారు. ఇది ఎంత మాత్రం అన్యాయం కదా, ఇది ఎంత మాత్రం అధర్మం కదా, ఇది మీకు న్యాయమేనా అని ప్రశ్నిస్తుంది. అప్పుడు రాజగురువుకు అర్థమవుతుంది తను చేసిన తప్పు అని తెలుసుకొని మారతాడనమాట. ఎంతైనా సరే అన్యాయంగా శాపం పెట్టినప్పుడు ఆ శాపం ఇతరులకు తగలదు, కానీ వినే వాళ్ళకు ఒక మనసు ఉంటుంది కదండి. మనలో కూడా చాలామంది ఏంటంటే ఊరికే శాపం అనేది పెడతారు. అన్యాయంగా ఒక విషయాన్ని జరగకపోయినా, వాళ్ళకి ఏదైనా సరే కావాల్సింది ఇవ్వకపోయినా అధర్మంగా నాశనం అయిపోతారని ఏదో ఒకటి, నువ్వు పురుగులు పట్టి చస్తావని ఏదో ఒకటిట మనసు గాయపడేలా శాపం అనేది పెడతారు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ శాపాలన్నీ వాళ్ళకే తగలుతాయి, కానీ ఎప్పుడు కూడా మనకు తగలవు. కాబట్టి ఈ కథ వినే వాళ్ళు అలా శాపం పొందిన వాళ్ళైనా సరే రిలాక్స్గా ఉండండి. అలాగే శపించే వాళ్ళు కూడా ఇక మానుకోండి. అనవసరంగా మనం ఇతరుల్ని శపిస్తే అది ఎప్పటికి కూడా నెరవేరదు, ఆ పాపం అంతా మనమే మూటగట్టుకుంటాం అని తెలుపుకుంటూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఎంతగానో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.